హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అండి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ హైట్ వచ్చినప్పుడు మన బ్లౌజు చాలా మందికి డౌట్ వస్తుంది. మనం ఏం చేస్తాం, చంక డీప్ వచ్చేసి ఇక్కడ నుంచి సిక్స్ అండ్ హాఫ్ పెట్టారు. చాలా మంది ఏం చేస్తాం, బ్లౌజ్ని బట్టి పెడతాం. బ్లౌజ్ నుంచి కింద నుంచి ఎయిట్ పెట్టుకోవాలి, కింద నుంచి ఎయిట్ నైన్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది, ఎయిట్ ఉంటుంది కాబట్టి పైనుంచి సిక్స్ అని చెప్పినప్పుడు కింద నుంచి ఎయిట్ రాదు కదా. ఇవి ఇలాంటి డౌట్లు అయితే వస్తాయి. కంపల్సరీ అండి, హైట్ పెట్టినప్పుడు కింది నుంచి చంక పెరుగుతుంది. మనం ఓన్లీ పైన నుంచే చూసుకోవాలి. ఆ టైంలో సిక్స్ అండ్ హాఫ్ ఉంది అంటే ఎగ్జాక్ట్గా ఉంది అన్నట్టు. మన ఈ చుట్టుకొలత ఎంత ఉంది, మన బాడీ చుట్టుకొలత సైజ్ మొత్తము బ్లౌజ్ వెస్ట్ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్, మీ చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ ఇంచెస్ సైజ్ అన్నట్టు. ఈ సైజుకి హైట్ ప్రకారంగా మారుతాయండి. చాలా మందికి తెలియదు, హైట్ ఒక రకం ఉండి బ్లౌజ్ ఒక రకం ఉండడం వల్ల. మీన ఈ మోడల్ చెప్పేసరికి మన చంక ఆ ప్రకారమే వస్తుండొచ్చు అనుకుంటారు, అది రాదు, ఒకటి ఒక రకంగా ఉండదు. ప్రతి చిన్న డౌట్ కోసం నేనైతే క్లియర్ చేసిన. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.